నాయుడు గారికి ప్రతిరోజు అబద్ధాలు ఆడటం అలవాటు. ఇక్కడ చూస్తే మన జిఎస్డిపి బేష్ అంట, ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపి అంటే అద్భుతంగా ఉందంట. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన ఈ పద్దెనిమిది నెలల కాలంలో పద్దెనిమిది నెలల కష్టపడ్డాడంట, అల్లాడిపోయాడంట. ఈ పద్దెనిమిది నెలల అల్లాడిపోయి ఆంధ్రప్రదేశ్ అంటే దూసుకెళ్ళేటట్టు చేశాడంట. దేంట్లో దూసుకుపోతుంది చంద్రబాబు నాయుడు గారు? ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపిలో దూసుకుపోట్ల. పద్దెనిమిది నెలల కాలంలో రెండు లక్షల అరవై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు అప్పు చేస్తే మీరు పద్దెనిమిది నెలల కాలంలోనే డెబ్బై ఎనిమిది శాతం అప్పులు చేసేసి గంటకి ఇరవై కోట్లు, రోజుకి నాలుగు వందల ఎనభై కోట్ల అప్పుతో రాష్ట్రం దూసుకుపోతుంది ఈ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా. అవినీతిలో ఈ దేశంలోనే నెంబర్ వన్ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అనేది ఎవరిని చిన్నపిల్లాడినా చెప్తారు. ఈరోజు ప్రభుత్వ ఆస్తుల్ని పప్పు బెల్లాల్లాగా అమ్మటానికి తొంభై తొమ్మిది పైసలకి ఉరఫాగాలకి లుల్లుగాలకి దోచిపెట్టడంలో టాప్లో ఉన్నారు. నిజంగా జిఎస్డిపి దూసుకుపోతా ఉంటే మరి ఈరోజు జీతాలు కూడా ఇప్పటివరకు తొమ్మిదో తారీఖు వచ్చింది, అయినా ఈరోజు కూడా జీతాలు ఎందుకు ఇవ్వలేదు? పద్దెనిమిది డిపార్ట్మెంట్ ఇంకా జీతాలు పెండింగ్లో ఎందుకు ఉన్నాయి? నిజంగా దూసుకుపోతా ఉంటే రైతులకి మీకు ఏ పంటలు పండించినా గిట్టుబాటు ధర మేము ఇవ్వమని చెప్పి ఎలా మీరు ప్రభుత్వంగా చెప్తా ఉన్నారు? నిజంగా దూసుకుపోతా ఉంటే ఒక మెడికల్ కాలేజీలు కూడా కట్టలేనటువంటి దుస్థితిలో ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు ఇస్తామంటున్నారు? ఈరోజు ఒక్కరంటే ఒక్క సంక్షేమ పథకం ఎందుకు ఇవ్వట్లా? ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపిలో దూసుకుపోతుంటే ఆడబిడ్డ అనేది నెలకు పదిహేను వందలకి ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? నిరుద్యోగ భృతి మూడు వేలు ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? ఏదైతే రైతు భరోసా కింద ఇరవై వేల రూపాయలు ఎందుకు ఎగ్గొట్టావు మొట్టమొదటి ఏడాది? రెండో ఏడాది ఏదైతే ఇరవై వేల ప్లేస్లో పద్నాలుగు వేలు అని ఎందుకన్నావు, ఎందుకు కోత పెట్టావు? జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పథకాలను ఎందుకు ఆపేసావు? జిఎస్డిపిలో నువ్వు దూసుకుపోతావు అంటే రాష్ట్రం, నువ్వు మరి ఏదైతే ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు ఎందుకు ఇవ్వట్లేదు? ఆరోగ్యశ్రీ బకాయిలు ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు ఆరోగ్యశ్రీని ప్రైవేట్ పరం చేస్తున్నావు? రోడ్లను ప్రైవేట్ పరం చేస్తున్నావు, పోర్టులను ప్రైవేట్ పరం చేస్తున్నావు, ఫిషింగ్ హార్బర్లు ప్రైవేట్ పరం, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం. జిఎస్డిపిలో దూసుకుపోతే మనమే కట్టాలి కదా. అసలు మీరు చెప్పేటటువంటి మాటలకి ఏమన్నా అర్థం పర్థం ఉందా? గడిచిన ఏడు అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అంట జి జిఎస్డిపి నాశనం అయిపోయిందంట, ఏడు కోట్ల నష్టం, ఏడు లక్షల కోట్ల నష్టం వచ్చిందంట. ఎక్కడి నుంచి వచ్చింది నష్టం? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఏదైతే state own revenue nine point nine six శాతం ఉండేది, ఇప్పుడు ఎంత ఉంది? అదేవిధంగా జిఎస్డిపి మీరున్నప్పుడు ఎనిమిది లక్షల డెబ్బై మూడు వేల ఏడు వందల ఇరవై ఒక్క కోట్లు అయితే జగన్ గారు దిగిపోయే సమయానికి అది పద్నాలుగు లక్షల ఇరవై రెండు వేల తొంభై మూడు కోట్లు, అంటే పది పాయింట్ రెండు మూడు శాతం వృద్ధి రేటు సాధించింది. స్టేట్ రెవెన్యూ అప్పుడు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో అరవై రెండు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్లు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే సమయానికి లక్ష కోట్లు అయింది. అది ఎక్కడ మీరు ఇంకా కాగు రిపోర్ట్లు కాకుండా మీ పనికి మాలినటువంటి రిపోర్ట్లు మీరు తీసుకుని వచ్చి ఏదేదో మాట్లాడితే ఎలా? మొన్న ఈ మధ్య కదా మీ ఆంధ్రజ్యోతి రాసింది పోటెత్తినటువంటి లోటు అని పెద్ద హెడ్డింగ్ పెట్టింది. మళ్ళీ నెల రోజులు కాకుండా నువ్వేమో అద్భుతం అన్నా. ఇది చూడండి, పది పదకొండు రెండు వేల ఇరవై ఐదు పోటెత్తుతున్న లోటు, ప్రమాదంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి.